ఇది సుమారు ఒక 250-300 సంవత్సరాల క్రితం జరిగిన అద్భుతమైన సంఘటన. దక్షిణ కర్ణాటకలో ఒక భక్తుడుండేవాడు. వయస్సు పైబడుతున్న అతని తల్లి కాశీకి వెళ్ళి ఆ కాశీ విశ్వనాథుని ఒడిలో చనిపోవాలని, అంటే శివుని ఒడిలో చనిపోవాలని కోరుకుంది. ఆమె తన కొడుకుని జీవితంలో ఇది తప్ప ఇంకేదీ కోరలేదు. దయచేసి నన్ను కాశీకి తీసుకెళ్లరా, నాకు వయసయింది, నేనక్కడికెళ్ళి చనిపోతాను అని ఒకే ఒక్క కోరిక కోరుకుంది. అతను సరే అని తల్లిని తీసుకుని నడవడం మొదలుపెట్టాడు. అయితే అడవుల గుండా దక్షిణ కర్ణాటక నుండి కాశీ వరకు నడవడం అంటే చాలా దూరం. వాళ్ళలా నడుస్తూ వెళ్తున్నారు. వృద్ధురాలు కావడంతో తల్లి ఆరోగ్యం పాడైంది. దాంతో ఆమెను తన భుజాలపై మోస్తూ నడిచాడు. దీనివల్ల పూర్తిగా నీరసించిపోయాడు. ఇక ముందుకెళ్లడానికి శివనామమే దారి అని శివా శివా అంటూ వెళ్ళాడు.
Shiva, Shiva. He went.
దయచేసి ఈ ఒక్క ప్రయత్నంలో నన్ను ఓడిపోనివ్వద్దు. నా తల్లి కోరిన ఒకే ఒక్క కోరికిది, దీన్ని నెరవేర్చనివ్వు. తనని కాశీకి తీసుకెళ్ళాలి. మేము వస్తున్నది నీకోసమే కదా, నాకు శక్తినివ్వు అని వేడుకున్నాడు. అలా నడుస్తూ ఉండగా అతనికి ఒక గంట శబ్దం వినిపించింది. ఎక్కడో ఒక ఎడ్లబండి వస్తున్నట్లు గంట చప్పుడు వినిపించింది. అప్పుడతనికి పొగమంచులో ఒక ఒంటెద్దు బండి కనిపించింది. ఇది వింతైన విషయం. కర్ణాటకలో ఒంటెద్దు బళ్ళు ఉంటాయి. అయితే వాటిని ఊర్లో తిరగడానికి మాత్రమే వాడతారు. దూర ప్రయాణాలకు ఎప్పుడూ రెండెద్దులు వాడతారు. అయితే అడవిలో ఒంటెద్దు బండి అంటే వింతైన విషయమే. కానీ బాగా అలసిపోయినప్పుడు ఇలాంటి చిన్న విషయాలు ఎవరూ పట్టించుకోరు. బండి దగ్గరకొచ్చింది. పొగమంచు, పైగా ముఖానికి ముసుగు ఉండటం వల్ల నడుపుతున్న వ్యక్తి ముఖం చూడలేకపోయాడు. తనతో, మా అమ్మ ఆరోగ్యం బాగాలేదు, మీ బండిలో రావచ్చా? ఎలాగూ ఖాళీగానే ఉంది కదా అని అడిగాడు. బండి అతను సరే అన్నాడు. ఇద్దరూ బండి ఎక్కారు. బండి ముందుకు కదిలింది. కొంత సమయం తర్వాత ప్రయాణం అడవిదారిలో ఉండవలసిన దానికన్నా చాలా సాఫీగా ఉండడాన్ని గమనించాడు. కిందకు చూస్తే బండీ చక్రాలు తిరగడం లేదు. అయినా బండి కదులుతోంది. ఎద్దును చూస్తే అది కూర్చుని ఉంది. అయినా బండి వెళ్తూనే ఉంది. అప్పుడు బండి నడిపే వ్యక్తి వైపు చూశాడు. ముసుగు మట్టుక్కే ఉంది. లోపల మనిషి లేడు.
తన తల్లి వైపు చూస్తే ఆమె, ఒరేయ్ బడుద్దాయ్, మనం వచ్చేశాన్రా, ఇంకెక్కడికి వెళ్ళక్కర్లేదు, ఇదే ఆ చోటు, ఇక నన్ను వెళ్ళనివ్వు అని ఆమె తన శరీరాన్ని విడిచిపెట్టేసింది. ఆ ఎద్దు బండి ఇంకా నడిపే అతను మాయమైపోయారు. ఇతను తిరిగి ఊరికొచ్చాడు. ఊర్లో అందరూ, అరే చాలా త్వరగా తిరిగొచ్చేశాడు, తల్లిని ఎక్కడో వదిలేసి ఉంటాడు, కాశీకైతే తీసుకెళ్ళుండడు అనుకుని, మీ అమ్మను ఎక్కడ వదిలేశావు అని అడిగారు. అతను, లేదు, మేము వెళ్లాల్సిన అవసరం లేదు, శివుడే మా కోసం వచ్చాడు అన్నాడు. వారంతా ఉత్త బూటకం అన్నారు. దానికతను, మీరేమనుకున్నా పర్లేదు, శివుడు మా కోసం వచ్చాడన్నది నిజం, అంతే. నా జీవితం ధన్యమైపోయింది, ఇది నా మనస్సాక్షికి తెలుసు, మీకది అర్థం కాకపోతే మీ కర్మ అన్నాడు. దానికి వారు, సరే అయితే నువ్వు సాక్షాత్తు శివుణ్ణి చూశావని, ఆయన మీకోసం వచ్చాడని నిరూపించు, మాకు ఏదైనా రుజువు చూపించు అన్నారు. అప్పుడతను, నాకు తెలీదు, ఎందుకంటే నేను ఆయన్ని చూడలేదు, కప్పుకున్న ముసుగు మట్టుక్కే చూశాను, అక్కడ ముఖం లేదు, అసలు ఏమీ లేదు, శూన్యంగా ఉంది అన్నాడు. ఆయన ఇలా కూర్చునున్నాడు అని చూపుతూ తను కూడా అదేవిధంగా కూర్చున్నాడు. ఉన్నట్టుండి అందరికీ అతని బట్టలు మట్టుక్కే కనిపించాయి, వాటిలో అతను లేడు. తర్వాత అతను దక్షిణ భారతంలో గొప్ప ముని అయ్యాడు. ఆయన ఎక్కడికెళ్ళినా అందరూ ఆయన్ని శూన్యముఖంగా గుర్తించేవారు.
Recognized him as an empty face.
ప్రాథమికంగా భక్తి అంటే మిమ్మల్ని మీరు విలీనం చేసుకోవడానికి ఒక మార్గం కనుగొన్నారని. అందుకు మీరు ఒక దేవతను ఎంచుకున్నా, ఒక మనిషిని, స్త్రీని, బిడ్డని లేదా ఒక నిర్దిష్టమైన లక్ష్యాన్ని ఎంచుకున్నా పర్వాలేదు. కానీ ఒకటైతే స్పష్టం, ఏదో ఒక దానిపై భక్తిభావం లేకుండా జీవితంలో ఎవరూ విలువైనదేదీ సాధించలేదు. అది ఒక కళ, ఆట, సంగీతం, రాజకీయం, ఆధ్యాత్మికత ఏదైనా కావచ్చు. భక్తిభావం లేకుండా విలువైనదేదీ జరగదు. ఎందుకంటే అంకితభావం లేకుండా నేను అనే అడ్డంకిని మీరు దాటలేరు. భక్తికి ఎంచుకున్న సాధనం ఏదైనా సరే దాంతో నిమిత్తం లేకుండా మీ భక్తి గుణమే మిమ్మల్ని పరివర్తన చెందేలా చేస్తుంది. భక్తి లేకుండా నిజమైన పరివర్తన సాధ్యపడదు. భక్తి లేకుండా మనిషి పూర్తి సామర్థ్యానికి చేరుకోలేడు. భక్తి అనేది ప్రతి ఒక్కరూ అనుభూతి చెందాల్సిన విషయం. ఇంకా ఇది ఒక మతపరమైన ప్రక్రియ కాదు. భక్తి అంటే చాయిస్ లేని లవ్ అఫేర్ లాంటిది.
<laughs> Yes.
ప్రేమంటే మీకు ఎంపిక చేసుకునే అవకాశం పెద్దగా ఉండదు, కానీ ఎప్పుడో ఒకప్పుడు అందులోంచి బయటపడచ్చు. భక్తి ఎలాంటి ప్రేమ వ్యవహారం అంటే అందులో మీకు ఎంపిక ఉండదు, బయటపడే మార్గమే ఉండదు. మీరు అందులోకి విలీనమైపోతారు, శూన్యం అవుతారు. కాబట్టి సర్వస్వంగా కూడా అవుతారు.